అసలు మొట్టమొదట అనుగ్రహించింది ఒక బోయవాణ్ణి వెంకటేశ్వర స్వామి వారికి చామదుంపలు తేనెలో పెట్టి పెట్టి ధన్యత పొందినవాడు ఆయన ఒక రోజున చావదుంపలు ఉడికించి మెత్తగా అయిపోయాయిని చూసి తేనె పట్టుకొచ్చి దోనిలో పోయివే పట్టుకెడతాను వెంకటేశ్వరుడికి అన్నాడు ఆవిడ చూసింది తేనె అయిపోయిందండి భార్య ఆయన అన్నాడు రా మన ఇద్దరం వెళ్ళి తేనె పట్టుకొద్దాం తనకి కొడుకుని పిలిచి అన్నాడు రే నువ్వు ఈ చావుదుంపలు జాగ్రత్తగా చూస్తుండు నేను అమ్మ వెళ్ళి తేనె పట్టుకొస్తాను అలాగే నాన్నగారండి అన్నాడు వాడు కూర్చున్నాడు బోయవాడు భార్య పక్కన ఉన్న అరణ్యంలోకి వెళ్ళారు తేనె కోసం చేసి తేనె పట్టుకుని వచ్చాడు ఆయన ఆయన వెంకటేశ్వరుడితో కలిసి తింటాడు అందుకని ఆ తేనె పట్టుకుని వచ్చే లోపల ఈ పిల్లవాడికి ఆకలిసింది వీడికి ఏమిటి అలవాటు నాన్నగారు రోజు అక్కడ పెట్టి తిని వస్తారు అప్పుడే మనకి పెడతారు కాబట్టి అక్కడికి ఎక్కడికో వెళ్లి పెట్టడం ఎందుకు నాన్నగారు ఈ చెట్టేగా వెంకటేశ్వర స్వామి అంటుంటారు కాబట్టి ఇక్కడ పెట్టేస్తే అయిపోదేంటి ఈ పిల్లవాడు నమ్మాడు ఉన్నాడు అక్కడ ఈశ్వరుడు అని తినేశాడు చెట్టు రూపంలో ఈశ్వరుడు తినేస్తే తండ్రి వచ్చాడు వీడు మిగిలినవి తినేశాడు స్వామికి పెడితే తినచ్చుగా తినేసాడు వాడు తండ్రి వచ్చారు ఏవిరా చామదుంపలు అన్నాడు నాన్నగారు అండి ఈ చెట్టులోనేగా స్వామి ఉన్నారన్నారు మీరు రమ్మన్నాను ఆకలేసేస్తా ఉంది స్వామి ఉండలేను నాన్నగారు వచ్చే వరకు నేను తినాలంటే మీకు పెడితే కానీ అంటారు కదా నాన్నగారు మీరు వస్తే నా స్వామి మీరు తినేద్దరు కానీ నేను తినేస్తాను రండి స్వామి అని అడిగాను వచ్చారు పెట్టాను తినేశారు తండ్రికి ఎక్కడ లేని కోపం వచ్చింది చెట్టుకు పెట్టావా తిన్నాడా వెంకటేశ్వరుడు ఆయన అమాయకత్వం ఆయింది ఎంత చేశావురా అని ఆ చేతిలో కత్తి ఒకటి పట్టుకుని వెళ్ళాడు ఆయన ఆ కోపంలో ఒళ్ళు తెలియకుండా కత్తి ఎత్తి పిల్లాడిని పడబోయాడు చెట్టు రూపంలో ఉన్నాడు వెంకటేశ్వరుడిని నమ్మినటువంటి పిల్లవాడి యొక్క నమ్మకాన్ని రుజువు చేస్తూ ఇలా ఎత్తిన చేతిని చెట్టు రూపంలో ఉన్న వెంకటేశ్వరుడు పట్టుకున్నాడు ఎవరు పట్టుకున్నారు చెయ్యని వెనక్కి తిరిగి చూశాడు చతుర్భుజుడైనటువంటి స్వామి పట్టుకున్నారు అతని చేతిని